మిస్అండర్స్టాండింగ్ ఎందుకు వస్తుంది అనేది క్లారిఫై చేయాలనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే మీలో చాలామందికి అదొక పెద్ద ఇష్యూ అయిపోతుంది. నాకు వచ్చేటువంటి ఫోన్ కాల్స్ కానీ మెసేజ్ కానీ ఎక్కువగా ప్రేమకు సంబంధించినవి ఉంటాయి. రిలేషన్ నుంచి బ్రేక్ అవటం, రిలేషన్లోకి వెళ్ళటం, పలానా పెళ్లి చేసుకోవచ్చా అని అడగటం, ఈ తతంగాలే ఉంటాయి ఎక్కువసేపు. అయితే నేను వాటిని చాలా సున్నితంగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నేనేమి తిట్టదలుచుకోలేదు, బట్ క్లారిఫై చేయదలుచుకున్నాను. ఏంటనంటే, మన దేవుడు ఈ బాటిల్ ఉందే, ఈ బాటిల్ని దేంతో తయారు చేశారు? ఎలా తెలుసు నీకు? నువ్వు చూసావా? మరి ఎలా చెప్పావు? ఎలా చెప్పారు? కరెక్టే వాళ్ళు చెప్పింది. ఇది ప్లాస్టిక్తో తయారు చేశారా? నీకు ఎలా తెలుసు? మెటీరియల్ అంటే ఏంటి అది చెప్పండి. చెప్పండి. ఇది ప్లాస్టిక్ చేశారని ఎలా తెలుసు మీకు? ఇది ప్లాస్టిక్ అని కనబడుతుందా? Okay okay. ఇది ప్లాస్టిక్ బాటిల్ కాబట్టి దీని ముడి పదార్థం ఏంటి? ప్లాస్టిక్. మనందరిలో కూడా ప్రేమించాలని, ప్రేమించబడాలని తపన ఉంటుంది అందరికీ. జాగ్రత్త వినండి, అందరికీ ప్రేమించాలని, ఎవరో ఒకళ్ళు నన్ను ప్రేమించాలనేటువంటి తపన ఉంటుంది. ఎందుకు ఆ తపన ఉంది అంటే, మనల్ని ప్రేమ పిపాసులు అంటారు. ప్రేమ పిపాసులు అంటే ప్రేమ కోసం తప్పించేవాళ్ళు మనం. ఎందుకు అలాగా తప్పిస్తున్నామంటే, మనల్ని తయారు చేసినటువంటి దేవుడు ప్రేమికుడు కాబట్టి మనల్ని ప్రేమికులుగా తయారు చేశాడు. కాబట్టి మనందరిలో ప్రేమ కోసం తపన ఉండటం అనేది సహజం. అయితే ప్రేమ అనే పదం ఉన్నదే తెలుగులో, లవ్ అనే పదం ఉందా ఇంగ్లీష్లో? దానికి బోల్డ్ రంగులు ఉన్నాయి, బోల్డ్ రంగులు ఉన్నాయి. ఏంటి సార్ రంగులు అంటారేమో. ప్రతి ప్రేమ మనం చెడ్డగా ఆలోచించక్కర్లేదు. అందుకనే గ్రీక్ భాషలో అయితే ప్రేమకి నాలుగు పదాలు ఉన్నాయి, ఒక్క పదం లేదు, నాలుగు పదాలు. ఈ నాలుగు పదాలు కూడా మన జీవితంలో వేరు వేరు స్థాయిల్లో మొదలవుతాయి. ఈ మొదలయ్యేది ఎందుకు, ఈ మొదలైన దాన్ని ఏ విధంగా మనం తట్టుకోవాలి, ఏ విధంగా దాన్ని అనుభవించాలి, అది తెలిస్తే కనుక చాలా క్లియర్గా ఉంటుంది అన్నమాట. పుట్టినటువంటి బాబు లేకపోతే పాప ఫస్ట్ ఎవరిని గుర్తుపడతారు? ఎలాగా? స్పర్శ. Very good. అమ్మను గుర్తుపట్టేది స్పర్శతో. అమ్మ చెయ్యి తాకగానే బాబుకు కానీ పాపకు కానీ ఇది మా అమ్మ అని అర్థమైపోద్ది. ఏడ్చేవాళ్ళు సైలెంట్గా అయిపోతారు. తర్వాత నెక్స్ట్ ఎవరిని గుర్తుపడతారు?
నాన్న. ఎలాగా? వాయిస్. నాన్నను గుర్తుపట్టేది స్వరాన్ని బట్టి, అమ్మను గుర్తుపట్టేది తాకిడిని బట్టి. ఓకే, అమ్మ కడుపులో ఉన్నప్పుడు పక్క నుండి ఎక్కువ మాట్లాడేది డాడీ కాబట్టి డాడీని గుర్తుపడతారు. అర్థమైందా? అమ్మ నాన్నకి, కొడుకు కూతురికి అప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది ప్రేమ. అర్థమైందా? ఆ ప్రేమని ఒక పదంతో ఉపయోగిస్తారు. గ్రీకులో అయితే స్కార్జే అంటారు. స్కార్జే, SCOURGE, స్కార్జే. స్కార్జే అంటే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన ఉండేటువంటి ప్రేమ. ఒకవేళ కనుక ఈ ప్రేమ లేదనుకోండి, నాకు తల్లి దగ్గర నుంచి తండ్రి దగ్గర నుంచి నాకు దొరకాల్సిన ప్రేమ దొరకలేదనుకోండి, చాలామంది పిల్లలు ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి వేరు వేరు ప్రయత్నాలు చేస్తారు. చాలామంది అది దొరకనప్పుడు న్యూనతాభావం అంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, గమ్ముగా అయిపోవటం, ఎవరితో మాట్లాడకుండా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి దొరకాల్సినటువంటి ప్రేమ దొరకలేదు కాబట్టి. ఇది స్కార్జే.